Hi friends, welcome to our YouTube channel. నిన్నైతే రాష్ట్రం మొత్తం గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ అయితే జరిగింది కదండి. మీటింగ్ నేను కూడా వచ్చాను. యాక్చువల్లీ స్కూల్లో మా అక్కే వంట చేస్తారు, హెల్పింగ్గా రమ్మంటే నేనైతే వచ్చాను. ఫస్ట్ అయితే పిల్లలకి రాగి జావ అయితే ఇచ్చారండి. అసలు రాగి జావ అయితే నిజంగా చాలా బాగుంది. ఆర్గానిక్ బెల్లం వేసి చేశారు. టేస్ట్ సూపర్ అంటే సూపర్. నేను కూడా తాగాను, చాలా బాగుంది. ఈరోజు పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ఇచ్చారు జావా. పిల్లలకి పేరెంట్స్కి కలిపి ఇచ్చారు. ఫస్ట్ అయితే టెన్ థర్టీకి రాగి జావ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి పిల్లలకి పేరెంట్స్కి కలిపి అయితే వంట చేశారు. ఈరోజు అయితే వంట మేమేమేం చేసాము అంటే ఫస్ట్ సాంబారు, బంగాళదుంప, పొటాటో కర్రీ, అదేవిధంగా పలావ్ అన్నము. నేను వచ్చేటప్పటికి రాగి జావ అదేవిధంగా కర్రీ అయితే చేశారు. నేను లేట్గా వచ్చాను. ఇప్పుడైతే సాంబారు ఫస్ట్ తాలింపులు అన్నీ వెజిటేబుల్స్ అన్నీ వే వేసి అవన్నీ మగ్గిన తర్వాత కారం అన్నీ వేసి పులుసేసి బాగా మరిగిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు పప్పు అయితే వేసాము. సాంబార్ కూడా సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. అది కూడా మరుగుతూ ఉంది కదా ఫైనల్లో. ఇంకా లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేసామండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ వేడివేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అన్నము. చాలామందికి కదండి పేరెంట్స్ కూడా వండాలి కాబట్టి మొత్తం పదిహేను కేజీలు అన్నం అయితే వండాము. ఎక్కువ అన్నం అని చెప్పి కట్టెల పొయ్యి మీద వండాము. కట్టెల పొయ్యి మీద టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. మేమైతే అన్నం అయితే ఎలా వండామంటే ఫస్ట్ మనము బాగా ఆయిల్ కాగిన తర్వాత పెద్ద డబరాలు అయితే వండాము, ఫ్రీగా ఉడికిద్దని చెప్పి పదిహేను కేజీలు. పలావ్ దినుసులు అన్నీ వేగిన తర్వాత ఆకు అన్నీ వేసి నెక్స్ట్ ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే అంతవరకు వేగించాము. తర్వాత ఈ తాలింపులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసాము. ఈ తాలింపులో మనం వేస్తే ఈ రెండు బాగా వేగి రైస్కి పట్టి ఫ్లేవర్ బాగుండిద్ది. నెక్స్ట్ కొంచెం టమాటా కూడా వేసి అన్నీ వేగిన తర్వాత పదిహేను కేజీలకి సరిపడా వెసరైతే రెడీగా ముందే పెట్టుకున్నామండి. తర్వాత ఆ ఎసట్లోనే కొంచెం ధనియాల పొడి అయితే వేసాము. ధనియాల పొడి ఇలా వెసట్లోనే వేస్తే కలర్ కూడా మంచి కలర్ వచ్చి టేస్ట్ బాగుండిద్ది. అదిగోండి ఎసరైతే వచ్చేసిద్ది. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టు రైసు అవైతే వేసాము. అసలు అండి నాకు ఇవి స్టోర్ బియ్యం లాగే అనిపించలేదు. మనం బయట షాపులు ఇప్పుడు కొట్లో తెచ్చుకొని తినే రైస్ ఎలా ఉన్నాయో సేమ్ పిల్లలకి పెట్టే రైస్ అలానే ఉన్నాయండి. సన్నగా చాలా బాగున్నాయి. అసలు అన్నం కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది. మామూలుగా అయితే మనము స్టోర్ అన్నం అయితే కొంచెం జిగట మెత్తగా అయింది కదా, అలా అయితే అసలు ఏం లేదు, చాలా బాగా వచ్చిందండి పొడి పొడిలాడుతా. తిన్న వాళ్ళు కూడా చెప్పారు రైస్ అయితే చాలా బాగుందని. కట్టెల పొయ్యి మీద వండాం కాబట్టి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయ్యి చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ పేరెంట్స్ వచ్చారు కదండి, వాళ్ళకి కొన్ని ఈవెంట్స్ కూడా కండక్ట్ చేశారు. కుర్చీల ఆట, అదేవిధంగా ముగ్గులు పోటీలు అన్నీ పెట్టారు. పేరెంట్స్ కూడా నిజంగా అండి చక్కగా పాల్గొన్నారు, బాగా ఎంజాయ్ చేశారు. ఈరోజైతే ఇంకా పిల్లలకి క్లాసులు కూడా ఏం జరగలేదు.
వచ్చిన పేరెంట్స్కి ఇంకా అన్ని గేమ్స్ అన్నీ పెట్టారు కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగా అండి గవర్నమెంట్ స్కూల్లో అసలు మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఇవన్నీ ఏం లేవు. బెంచ్లు కూడా చాలా బాగున్నాయండి, చూపిస్తాను మీకు వాళ్ళ యూనిఫామ్ బెంచ్లు అన్నీ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ కూడా ఎంత క్వాలిటీగా ఉంది. ఫస్ట్ రాగి జావా, రోజు ఎగ్, నెక్స్ట్ రైస్ బాగున్నాయి. కర్రీస్ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. చాలా అంటే చాలా బాగుందండి. నాకు అసలు బాగా అనిపించింది గవర్నమెంట్. నాకైతే అండి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది మా పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలని. మనం చదివేటప్పుడు ఇవన్నీ ఏం లేదు, కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఎలా ఉందో సేమ్ అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో కూడా కండక్ట్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితే చాలా బాగుంది. ఇంకా అదిగోండి ముగ్గులు అయితే వేశారు. ఫస్ట్ కుర్చీలు ఆట ఆడారు కదా, దాంట్లో బెస్ట్ని తీశారు. నెక్స్ట్ ముగ్గురు కూడా ముగ్గురే వేశారు. దీంట్లో కూడా బెస్ట్ని తీసి వీళ్ళకి గిఫ్ట్లు కూడా ఇచ్చారండి పాల్గొన్న వాళ్ళకి. ఫస్ట్ వాళ్ళకి ఫస్ట్, సెకండ్, తర్వాత పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. పేరెంట్స్ అయితే నాకు బాగా ఎంజాయ్, బాగా హ్యాపీగా ఉన్నారు. అదిగోండి తర్వాత ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో ఎలా ఉంటుందని మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి బాగా చెప్పారండి. నెక్స్ట్ క్లాస్ రూములు చూపిస్తానన్నా కదా, చూడండి. నాకు తెలిసి కొన్ని ప్రైవేట్ స్కూల్లో అయితే ఇంత క్వాలిటీ బెంచీలు అయితే ఉండవు. చూడండి ఎంత బాగున్నాయో బెంచీలు అయితే. క్లాస్ రూమ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్లో ఎలా ఉంటుందో అంతకన్నా బాగా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో అయితే డెవలప్ అయినాయి అండి. నెక్స్ట్ యూనిఫామ్ వచ్చి మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు అయితే వైట్ షర్టు బ్లూది స్కర్ట్ ఉండేది. ఇప్పుడు చూడండి ప్రైవేట్ స్కూల్లో లాంటి సేమ్ యూనిఫాము, బెల్ట్, షూస్ అట్లా ఉన్నారు. చాలా బాగుంది. ఇంక ఫైనల్గా అయితే అందరికీ ఫుడ్, పిల్లలకి పేరెంట్స్కి చాలా బాగుంది. వంట కూడా బాగుందని చెప్పారండి. ఇంకంతే అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.